Allagadda నుండి నంద్యాల వరకు ఉన్న కేసీ కెనాల్ కాలువను టిడిపి నేత భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి పరిశీలించారు. చెట్లతో నిండిపోయిన కేసీ కెనాల్ తూమును క్లీనింగ్ చేయించాలని అధికారులకు ఆదేశించారు. ఈ సందర్భంగా భూమా విఖ్యాత్ రెడ్డి మాట్లాడుతూ జిల్లాలోని ప్రతి రైతుకు సమానంగా నీరందించాలన్నదే తమ లక్ష్యమని, అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కలిసి పనిచేస్తే రైతులకు న్యాయం జరుగుతుందన్నారు. కలెక్టర్ ఆఫీసులో నేనెవరో ప్రోటోకాల్ అతిక్రమించలేదని, మా నియోజకవర్గంలో గత రెండేళ్లుగా త్రాగునీరు లేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఆళ్ళగడ్డ ప్రజల తరపున నీటి కష్టాలపై మాట్లాడానని, విజయ డైరీ విషయంలో మేము రూల్స్ ఫాలో అవుతూ ముందుకు వెళ్లామన్నారు. జగన్ ప్రభుత్వంలో మా తాతను వారంలో డైరీ చైర్మన్ నుంచి దింపారన్నారు. మేము మాత్రం రూల్స్ ప్రకారం లేట్ అయినా విజయ డైరీ చైర్మన్ ను మారుస్తామన్నారు.
మరి ఈ సంవత్సరము వర్షాలు తక్కువ పడిన కారణంతో ఈరోజు నీళ్లు తక్కువయ్యి ఆళ్ళగడ్డ ఈ చివరి ప్రాంతాలు ఉన్న రైతులు ఎంతో నీళ్లు లేక రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి నీళ్లు తక్కువ ఉన్న వర్షం తక్కువ వర్షాలు పడకపోయినా కూడా ఉన్న కాస్త బంత నీళ్లు కూడా సమానంగా ప్రతి రైతుకు అంది ప్రతి ఒక్కరికి ఉన్న నీళ్ళతో న్యాయం చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వము మా పైన ఉంది. కాబట్టి ఈరోజు ఆళ్ళగడ్డ నుంచి నంద్యాల వరకు మొత్తము కట్టంతా చూసుకొని ఎక్కడ సమస్యలు ఉన్నాయి, ఇప్పుడు ఇట్లాంటి సైఫన్ కానీ సిల్ట్ కానీ ఎక్కడెక్కడ ఫామ్ అవుతుంది, ఎక్కడ ఎందుకు నీళ్ళు గేజ్ రావట్లేదు అని చెప్పి కట్టు మొత్తం చూసుకొని రావడం జరిగింది. మరి అదే విధంగా మీ అందరు చూసినట్టే భూమా అఖిలప్రియ గారు ఏ విధంగా అసెంబ్లీలో మాట్లాడి మరి ముచ్చుమర్రి నుంచి నీళ్ళు ఈరోజు మనం కేసీ కెనాల్ వరకు డ్రా చేసుకుంటున్న అవకాశము. అదే విధంగా ఈరోజు తెలుగుగంగ కాలువ నుంచి కూడా ఈరోజు వారిని కూడా రిక్వెస్ట్ చేసుకొని ఈరోజు సొంత జుట్టూరు నుంచి మరి 16th black నుంచి చివరి ఆయకట్టు వరకు నీళ్ళు తీసుకెళ్లాలంటే కొద్దిపాటుగా తెలుగుగంగ నుంచి కూడా మనం నీళ్ళు తీసుకోవాల్సిన పరిస్థితి. అందుకే షుగర్ కేన్ సూవేజ్ నుంచి కూడా మనము కొద్దిగా క్యూసెట్లు వాటర్ తీసుకొని చివరి బ్లాక్ అంటే 27 లాక్ వరకు ఈరోజు నీళ్ళు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాము. మరి రైతులు ఎక్కడున్నా రైతులే. ఈరోజు రైతులకి రాజకీయాలకి పక్కన పెడితే రాష్ట్రంలో ప్రతి రైతు బాగుపడాలి. మరి ముఖ్యంగా మన జిల్లాలో ఆళ్ళగడ్డ కానీ నంద్యాల కానీ బనియాన్పల్లె కానీ ఎక్కడైనా ప్రతి రైతుకి కూడా ఏ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఊరికి కూడా సమానంగా నీళ్లు పోవాలని చెప్పి ఈరోజు మా ఈ ప్రయత్నము. మరి దాంట్లో భాగంగానే కట్టంతా చూసుకుంటూ వచ్చాము. ఖచ్చితంగా ప్రభుత్వము అధికారులు కలిసి పనిచేస్తే ఉన్న నీటితో చేయగలిగిన న్యాయం కూడా ప్రతి రైతుకి మనం చేయొచ్చు అని చెప్పి నేను భావిస్తున్నాను. మా చేతుల్లో ఉండే ప్రతి ప్రయత్నము ఈరోజు మేము చేయడం జరుగుతుంది. మరి భూమా అఖిలప్రియ గారు విజయవాడలో మాట్లాడి, ఈరోజు అక్కడ కూడా అధికారుల్ని పిలిపించుకొని మాట్లాడి, అసెంబ్లీలో కూడా మాట్లాడి, ముచ్చుమర్రి నుంచి నాలుగో లాక్ కూడా ఓపెన్ చేపిస్తే మరి చివరి ఆయకట్టు వరకు నీళ్ళు వెళ్ళే అవకాశము, ఆ ప్రయత్నం కూడా చేస్తున్నామని చెప్పి ఈరోజు తెలియజేసుకుంటున్నాను.
కలెక్టర్ ఆఫీస్లో జరిగిన మీటింగ్లో మీరు ఒక ఎమ్మెల్యే కుర్చీలో కూర్చొని మాట్లాడదాం.
మరి ఈరోజు నాకు ఏ ప్రోటోకాల్ ఉందని చెప్పి నేను రైతుల కోసం వచ్చినాను. ఆ రోజు కూడా నేను ప్రోటోకాల్ ఇవన్నీ పక్కన పెడితే మీరు చట్టపరంగా కూడా చూసుకున్నా నేనేం తప్పు చేయలే. వేరే వాళ్ళ ప్రోటోకాల్ బ్రేక్ చేస్తే నా తప్పు. కానీ ఈరోజు నేను అక్కడ ఏం జరిగింది, ఈరోజు డ్రాట్ వచ్చే సమస్య, ప్రతి రైతుకి ఈరోజు సాగునీటికి నీళ్లు లేవు. రేపొద్దున తాగునీటికి కూడా గత 2 సంవత్సరాలు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడినారో ఆళ్ళగడ్డ జనాలు మేము కల్లారా చూసాం ప్రతిపక్షంలో. మరి ప్రతి సంవత్సరము నీళ్ళ ట్యాంకర్లు పెట్టి ఎన్ని సంవత్సరాన్ని ఈరోజు నీళ్లు అందించే ప్రయత్నం చేస్తాం. ఆ సమస్య ఆళ్ళగడ్డ ప్రజలకి సిరివెల్ల, ఎస్పెషలీ సిరివెల్ల నుంచి చాగల్మర్రి వరకు ఎక్కడ కూడా నీటి సమస్య అనేది లేకుండా చూసుకోవాలని చెప్పి ఆ రోజు ఆళ్ళగడ్డ జనాల తరపున, ప్రజల తరపున ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం మాత్రానికి వెళ్ళాను తప్ప ఏదో ప్రోటోకాల్ బ్రేక్ చేసే ఆలోచన కూడా నాకు లేదు. మరి అలాగే విధంగా ఈరోజు చూసుకుంటే ఏ ప్రోటోకాల్తో ఈరోజు నేను రైతుల కోసం వచ్చాను, ఏం ప్రోటోకాల్ ఉందని ఈరోజు అధికారులతో నేను మాట్లాడితే స్పందించే పరిస్థితి. అదే ప్రోటోకాల్తో నేను ఆ రోజు కలెక్టర్ ఆఫీస్ గారికి వెళ్ళడం జరిగింది. ఒకవేళ నేను వెళ్ళి అక్కడ కూర్చున్నందుకు కలెక్టర్ కానీ అక్కడ ఉన్న సిబ్బంది కానీ ఏమన్నా రూల్స్ అతీతంగా నేను కూర్చున్నానని భావిస్తే I will abandon by the law.
ఇప్పుడు డైరీ విషయాన్ని కూడా మంత్రులు మీకు అడ్డు తగులుతున్నారు.
దాంట్లో నిజం ఉందని చెప్పి నేను అనుకోను. విజయ డైరీ అనేది ఒక ప్రైవేట్ బాడీ, దాంట్లో చాలా అవినీతి కార్యక్రమాలు జరుగుతున్నాయి. గతంలో కూడా లేవనెత్తాము. కాకపోతే అది మ్యాక్స్ చట్టంలో ఉంది కాబట్టి దానికి తగ్గ రూల్స్ని మేము ఫాలో అవ్వకుంటూ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ అంటే నేను వారంలో అయిపోకూడదు విజయ డైరీ, వారం కూడా పట్టేది కాదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం లాంటి ప్రభుత్వం మా ప్రభుత్వం అవుతాయి. కానీ ఏదున్నా ఒక సిస్టము, ఒక రూల్స్, ఒక పద్ధతి పాటించే మనం ముందరికి వెళ్ళాలని చెప్పి మా నాయకులు నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కాబట్టి ఇంత టైము పద్ధతి ప్రకారం వెళ్తున్నాం. మీరు గతంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్ని రోజులు దింపినారు? మా అబ్బాయి కదా ఉండింది, వారంలో దింపినారు. ఏ రూల్ పాటించలేదు, ఏ ఒక్క సిస్టమ్ని బ్రేక్ చేసి ఆ రోజు విజయ డైరీ వాళ్ళు తీసుకున్నారు. కానీ కొద్దిగా లేట్ అయినా ఇబ్బందిగా ఉన్న ప్రతి రూలు ప్రతి సిస్టమ్ని ఫాలో అయ్యి రేపు పొద్దున విజయ డైరీ కూడా చైర్మన్ని మార్చడం అనేది జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.